Chinnari Sneham. అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామం చూడడానికి చాలా అందముగాను పచ్చగాను ఉండేది. వర్షాకాలంలో వర్షం పడినప్పుడు ఆ గ్రామం పచ్చని చెట్లతోనూ కొండలతోనూ మరింత అందంగా ఉండేది. ఎప్పుడూ పచ్చగా ఉండే ఆ గ్రామంలో చిన్నారులు సందడిగా ఆడుకునేవారు. వారిలో ఒక బాలుడు పేరు రాము. రాము చాలా తెలివైనవాడు. రాము చురుకైన బాలుడు. ఊరిలో వారందరూ రాము తెలివితేటలకి మెచ్చుకునేవారు. రాము స్కూల్లో కూడా ఉపాధ్యాయులు అడిగిన ప్రశ్నలకు చాలా తెలివిగా సమాధానం చెప్పేవాడు. అందువలన ఉపాధ్యాయులందరికీ మరియు విద్యార్థులందరికీ రాము అంటే చాలా ఇష్టం. రాము తండ్రి పేరు రవి, తల్లి పేరు లత. రాము తల్లిదండ్రులకు రాము ఒక్కడే కొడుకు. ప్రతి పనిలోనూ తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ఉండేవాడు. రాముకి ఒక తాతయ్య కూడా ఉన్నారు. ఆయనకి రాము అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి తనకు తాతయ్య కథలు చెప్పేవాడు. చిన్న వయసులోనే రాము అడిగే తెలివైన ప్రశ్నలకు తాతయ్య ఆశ్చర్యపోయేవాడు. ప్రతిరోజు రాము తన స్నేహితులతో కలిసి ఆడుకునేవాడు. వర్షం పడినప్పుడు రాము తన స్నేహితులు అందరూ కలిసి ఆ వర్షంలో తడిచి ఆనందంగా ఆడుకునేవారు. ముఖ్యంగా వర్షం పడినప్పుడల్లా రాముకి రంగురంగుల కాగితాలతో పడవలు చేసి ఆ వర్షపు నీటిలో పడవలను వదలడం అంటే చాలా ఇష్టం. రాము తన స్నేహితులందరూ కలిసి ఆ పడవలను వర్షపు నీటిలో వదిలేవారు. ఆ పడవలను చూసి చాలా సంతోషించేవారు. ఒకరోజు రాము తన స్నేహితులతో కలిసి ఆడుతుండగా ఆ రోజు తన స్నేహితులందరూ కలిసి ఊరు చివర ఉన్న చెరువు దగ్గరకు వెళ్లారు. ఆ చెరువు చాలా పెద్దది మరియు చాలా అందంగా ఉంటుంది. రాముకి గులాబీ రంగులలో ఉండే కమలాలు అంటే చాలా ఇష్టం. చెరువులోని విడుచుకొని ఉన్న కమలాలను చూస్తారు. ఆ కమలాలు చాలా అందంగా ఉన్నాయి. రాము ఆ కమలాలను చూస్తూ ఉండగా అప్పుడు రాముతో ఒక స్నేహితుడు ఆ అందమైన కమలాలను తెరుచుకుందామని అన్నాడు. కాని ఆ చెరువు చాలా పెద్దది, లోతైనది. ఈత రానివారు కూడా దాని దగ్గరకు వెళ్ళడం కష్టం.
అందువల్ల రాము తన స్నేహితులందరూ కలిసి ఆ కమలాలను ఎలా తెంచుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు రాము ఆలోచించి తన తెలివితేటలను ఉపయోగించి ఊరిలోని పెద్దవాళ్లు వాడే పొడవైన కర్రలను తీసుకొని వచ్చాడు. అప్పుడు వాటిని అతి కష్టంతో కలిపాడు. అప్పుడు రాము ఏం చేస్తున్నాడో అని తన స్నేహితులకు అర్థం కాలేదు. అప్పుడు రాము తనకు వచ్చిన ఆలోచనని వారి స్నేహితులతో చెప్పాడు. రాము ఆ కర్రను చెరువులో పెట్టి తన స్నేహితుల సహాయంతో అందరూ కలిసి ఆ కమలాలను తీశారు. అలా తీసిన కమలాలను చూసి అందరూ చాలా సంతోషించారు. రాము తెలివితేటలు చూసి పెద్దలు కూడా మెచ్చుకున్నారు. రాము తాతయ్య కూడా రాముని మెచ్చుకున్నాడు. ఆ రోజంతా రాము తన స్నేహితులందరితోనూ చాలా సంతోషంగా ఆనందంగా గడిపాడు. Moral of the story. నీతి: కష్టం ఎదురైనప్పుడు కృంగిపోకుండా తెలివితేటలను ఉపయోగించి బాధపడకుండా ఎంతటి సమస్యని అయినా పరిష్కరించుకోవచ్చు. కలిసి మెలిసి పనిచేస్తే ఎంతటి కష్టాన్ని అయినా అధిగమించుకోవచ్చు.